హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి prawns pulao. ప్రాసెస్ ఎంత సింపుల్గా ఉంటుందో టేస్ట్ అంత సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని స్టవ్ పైకి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక దాల్చిన చెక్క, ఒకటి బిర్యానీ ఆకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి paste one teaspoon add చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ టైంలో మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న రొయ్యలని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, ఉప్పు కారం మీరు తీసుకునే రైస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి half teaspoon, pulao masala one teaspoon, dhaniya powder one teaspoon add చేసుకొని ఈ ఉప్పు కారం మసాలా అంతా రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఈ స్టేజ్లోనే మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బాస్మతి రైస్ అవైలబుల్లో లేకపోతే నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. రైస్ మొత్తాన్ని ఇలా కలుపుకున్నాక ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం నానిన రైస్ కాబట్టి ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతాయి. మనం ఎప్పుడు చేసినా సరే ఇలా నానిన రైస్ అయితే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకొని రైస్ చేసినట్టయితే మెత్తగా అవ్వకుండా చక్కగా కుక్ అవుతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో లేదంటే వన్ విజిల్ హై ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే రైస్ రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి చక్కగా కుక్ అయ్యింది కదా రైస్ కూడా. అంతే అండి, prawns pulao రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.